రఘువీరారెడ్డి గారు అటువైపు నుంచి రఘువీరారెడ్డి గారు ఉంటారు, ఇటువైపు నుంచి చామల కిరణ్ రెడ్డి. ఇక నల్లగొండ పేరు రెడ్డి జిల్లా చేయని, నల్లగొండ వద్దు వేస్ట్, ఇక రెడ్డి అడ్డా జిల్లా అని పెట్టిగా. దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే రెడ్డి అడ్డా జిల్లా చేయండి. ఇప్పుడు ఇదేదే ఇక చూద్దాం మనం, ఒక్కసారి చూద్దాం. చూడు ఎవరేమే కోదాడ, కోదాడ ఎమ్మెల్యే ఎవరు? పద్మావతి రెడ్డి. ఈయనెవరు? uttam kumar reddy. వీళ్ళిద్దరు రెడ్డే కదా. ఇగో వీళ్ళిద్దరు భార్య భర్తలు, వీళ్ళకి పదవులు కావాలి రెడ్లు కాబట్టి. రెండోది ఎవరు? వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి, నల్గొండ ఎమ్మెల్యే అండ్ మంత్రి, ఈయన మునుగోడు ఎమ్మెల్యే, రెడ్డిలు. ఇంకెవరు? అదుడు జానారెడ్డి వాళ్ళ కొడుకు. ఇప్పుడు ఒక ఆయన సాగర్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఎక్కడి నుంచి పోటీ చేస్తుండు? నల్గొండ ఎంపీగా జేవీర్ రెడ్డి, సారీ రఘువీర్ రెడ్డి. ఈయనెవరు? అనిల్ కుమ్మ అనిల్ రెడ్డి. ఈయనే మన బిఎల్ఆర్ రెడ్డి. ఇక చూడ్రి, మొత్తం మొత్తం చేస్తే జిల్లాల ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా చూస్తే ఒకే ఒక్క బీసీ రిజర్వ్ రిజర్వ్డ్ స్థానాలు పోతే ఒకే ఒక్క బీసీ. ఇంత దుర్మార్గంగా ఇంత దుర్మార్గంగా రా చేయాలంటే పేపర్ ఇగో ఇంత దుర్మార్గంగా చేసి ఇక చేసి మా నాయన కాంగ్రెస్, మా అయ్యా కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, ముడ్డి మీద అంటున్నా నాయన, ముడ్డి మీద అంటుర్రి. ఎవరైనా కిరణ్ కుమార్ రెడ్డి ఏమైనా పెద్ద త్యాగలడా? మొత్తం పార్టీ కోసం సేవ చేసి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళ? ఆడా తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న టికెట్ ఇస్తానని చెప్పి నచ్చ చెప్పి అప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎలక్షన్లను తీన్మార్ మల్లన్నకు చెప్పారు, మాట ఇచ్చారు. తర్వాత ఏం చేసారు? బీసీ నాయకత్వం ఇవ్వాలంటే చెవిటెంకనకి ఇస్తానని చెప్పారు. చెవిటెంకనని అడిగిరు. ఆడ పున్నం కైలాస్ నేత, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం జైలుకు పోయినోడు చనగాని దయాకర్ గౌడు, తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీలో పదేళ్ళు kcr మీద యుద్ధం చేసినాడు చనగాని దయాకర్ గౌడు. వీళ్ళందరూ వదిలిపెట్టి ఏం చేసిండు revanthreddy? నాకు ఒకడు ఉండాలి, ఈ నల్గొండ జిల్లాను ఏలాలంటే నాకు ఒకటి లీడర్ కావాలని తీసుకొచ్చి ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డిని తీసుకొచ్చారు. ఇక చెప్పుర్రి, ఇక బీసీలారు ఒక్క మాట చెప్పుర్రి. ఇక ఇక మనం ఏమైనా బానిసలమా? వీళ్ళ కింద బానిసలమా?
ఇంత దుర్మార్గమా? ఇంత చిల్లర రాజకీయమా? కుటుంబం కుటుంబ పాలన అని చెప్పేసి kcr మీరు తిట్టిర్రు. ఈడ ఒక్క ఒక్క నల్లగొండ జిల్లాలో మూడు కుటుంబాలు ఆట ఆట ఆడుతున్నాయి. పోనీ వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేసిర్రు, కాంగ్రెస్ పార్టీ కోసం అసలు ప్రాణాలు అర్పించేటోళ్ళు, వీళ్ళకేద్దామంటే అది లేదు. ఏ రోజైనా ప్రజా ఉద్యమంలో జానారెడ్డి కుటుంబం పాల్గొన్నదా? లేదంటే ఈ కోమటిరెడ్డి కోమటిరెడ్డికి సంబంధించిన వాళ్ళు పాల్గొన్నారా? సరే, రాజగోపాల్ రెడ్డి గారు అంటే పాల్గొనవచ్చు, కానీ వెంకరెడ్డి ఏపాటు పాల్గొన్నాడు? ఇవాళ ఈ కాంగ్రెస్ అధికారాన్ని తీసుకురావడంలో కార్యకర్తలదే కీలక పాత్ర. కార్యకర్తలు లేకపోతే అసలు కాంగ్రెస్ అధికారమే లేదు. పదేళ్ళు నిజంగా పదేళ్ళు ఉద్యమం చేసిర్రు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. బొడ్డుపల్లి సీన్ కోల్పోలేదా ప్రాణం కాంగ్రెస్ పార్టీ గురించి? ఇట్లా కాంగ్రెస్ కోసం అసలే హత్యలు చేసిన ఆ అధికారం నుండి అధికార బీఆర్ఎస్ వాళ్ళు హత్యలు చేయలేదా? అన్యాయంగా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు లేరా? అలాంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలయ్యా. మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ మారమని చెప్పట్లే నేను, మీరు కాంగ్రెస్ పార్టీ మారు అని చెప్పను నేను కాంగ్రెస్ ఉన్న బీసీలకు. కానీ భువనగిరి భువనగిరిలో వీళ్ళకు బొందలెట్టి మీ పార్టీ మీరే చేసుకోండి, కానీ కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఓడగొట్టరి. ఆడ బీసీ అభ్యర్థి ఉన్నారు, బీసీ అభ్యర్థి ఉండు బూర నరసయ్య గౌడు, ఓ గౌడ్ల బిడ్డ. ఏడు ఓట్లు తప్పే ఉంది. యాదవ సోదరా ఏ ఒక్క గతంలో బీఆర్ఎస్ పార్టీలో రెండు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే నల్గొండ జిల్లాలో యాదవులు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే, ఒక గౌడు బూర నరసయ్య గౌడు, ఒక గౌడు ఎంపీ ఉండే, ఒక యాదవ్ రాజ్యసభ సభ్యుడు ఉండే. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? ఇంకో నెక్స్ట్ ఏంది? జానారెడ్డి ఉండా? ఆ నెక్స్ట్ రాజ్యసభ సభ్యుడిగా జానారెడ్డి, జానారెడ్డి నెక్స్ట్ రాజ్యసభ సభ్యుడు. అలా బీసీ నాయకత్వం బీసీ నాయకత్వం ఎక్కువ కాబట్టి kcr ఏం చేసిండు, పెద్ద తెలుగు కల్లుడు kcr ఈ ఈ రెడ్డిలను కొట్టాలంటే బీసీలతో అవుతుందని గౌడ యాదవులకు గౌండ్ల కార్పొరేషన్లు ఇచ్చిండు, ఎంపీ టికెట్ ఇచ్చిండు, ఆ అన్ని విధాలుగా చేసిండు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఎట్లాగో కాంగ్రెస్ అవ యాంటీ గవర్నమెంట్ గా ఆ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ అధికారం రావాలంటే రెడ్లు పోటీ చేయాలి. మరి ఓట్లు కూడా రెడ్డిలే వేసుకోం మనం, ఓట్లు కూడా రెడ్లనే వేసుకోం మనం.
ఇంత దుర్మార్గమా? అందుకనే నేను చెప్తున్నా, మీరు అందరూ అనుకోవచ్చు కాంగ్రెస్ కార్యకర్తలు, ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోతే అధికారం పోయేది ఏం లేదు కదా, రఘువీరారెడ్డి ఓడిపోతే అధికారం పోయేది ఏం లేదు కదా. ఓడగొట్టి మీ విలువ తెలవాలి. కార్యకర్తల విలువ లేకనే బీఆర్ఎస్ సంక్రాంతి బ్రోకర్ గాళ్ళు సెటిల్మెంట్ దందాగాలని మొత్తం జాయిన్ చేసుకుంటే సర్వనాశనమైంది కాంగ్రెస్. ఇప్పుడు సారీ బీఆర్ఎస్ నాశనం అయింది. మీరు కూడా సైలెంట్గా ఉండండి. పోయి ఆ పోలింగ్ బూత్లకు వచ్చి చూస్తాడు కాంగ్రెస్కి వేయలేదని గుర్తు అవతల బీసీ బిడ్డ గుజరా తర్వాత చూద్దాం. ఓ గిట్ల చిల్లర రాజకీయాలు కాంగ్రెస్ చేస్తుంది. నాకు తెలిసి గీ రెడ్డి రాజకీయం చేసి మొత్తం బీసీలను, దళితుల్ని, గిరిజనులను పక్కన పెట్టాలి. ఇలా దుర్మార్గ రాజకీయాలు మీరు ఆలోచించరు. మళ్ళీ వీళ్ళకు పట్ట ఇప్పుడు సూర్యాపేటలో ఉన్నాయని ఏం చేయాలి? తుంగతుర్తి శాసించాలి. అది ఒక దళితుడున్నా స్వేచ్ఛ ఉండదు. నల్లగొండలో ఉన్నాయని ఏం చేయాలి? నకిరేకల్ని శాసించాలి. Uttam Kumar Reddy ఏమో కోదాడ శాసిస్తాడు, దామోదర్ రెడ్డి గారు నకిరేకల్ సారీ తుంగతుర్తి శాసిస్తాడు, కోమటిరెడ్డి బ్రదర్స్ నకిరేకల్ శాసిస్తారు. ఇట్లా దుర్మార్గ దుర్మార్గ రాజకీయాలు వాళ్ళు చేస్తున్నారు ప్రజలారా. ఇక మామూలోడు ఇక మామూలోడు చేసేటట్టు లేదు. కొంచెం ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. బీసీ బిడ్డల్ని, దళిత బిడ్డల్ని గెలిపియండి. స్వేచ్ఛ నిజమైన బీసీలు, దళితులు, గిరిజనులు గెలిపియండి. ఈ కాళ్ళ కింద ఊడిగం చేసేటోళ్ళని ఇక చిల్లరగాలని గెలిపిస్తే మళ్ళా వాడు ఎప్పుడంటే అప్పుడు పార్టీ మారుతాడు. నెక్స్ట్ ఇక చివరికి మిగిలింది చలమనీరే. నువ్వు కొంచెం జూమ్ చెయ్యి. ఇది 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 చివరికి మిగిలింది చలమనీరే. మండుతున్న ఎండల జిల్లాలో భూగర్భ జలాలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి.